500 మహిళల పాల్గొనితో అమలాపురంలో కైలాస గౌరీ నోమి ఘనవిజయం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో సామూహికంగా కైలాస గౌరీ నోమును గురువారం అత్యంత భక్తిశ్రద్ధలతో నిర్వహించారు. పట్టణంలోని చిన్న మల్లేశ్వర స్వామి దేవస్థానంలోని అమ్మవారికి కుంకుమ పూజ అర్పించి అనంతరం స్థానిక వాసవి కన్యాకాపరమేశ్వరి ఆలయ ప్రాంగణం వద్ద ఆర్యవైశ్య మహిళలు చక్కా రాణి, కొమ్మూరి సుధ, తాడికొండ సురేఖ, అప్పన జ్యోతి, బాలనాగు రత్నమాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు, international Vaishya federation state additional secretary Yenduri Sita Mahalakshmi కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం నిర్వాహకులతో కలిసి పశ్చిమగోదావరి జిల్లా పెనుగొండలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం భారీ ఎత్తున సామూహికంగా నిర్వహించే ఈ నోమును తొలిసారిగా అమలాపురంలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఐదుగురు మిత్రుల ఐక్యత అదే నేటి కార్యక్రమం ప్రత్యేకత అని సీత వెల్లడించారు. 16 మంది మహిళలు ఈ నోమునందు పాల్గొని సుమారు 500 మంది మహిళలకు పసుపు కుంకుమలతో పాటుగా వాయనములు అందజేసినట్లు తెలిపారు. నోము నిర్వహించుకోవడానికి తమకు సహకరించిన ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, వైశ్య సంఘ ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్నలకు ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలిపారు.
తస్మాత్ కారణభావేన రక్ష రక్ష మహేశ్వరి శ్రీ
మీరే నేను నరేష్ అనుకుని ఏడిపిస్తున్నాను నేను.
ఆత్మప్రక్షంస్కారాన్ని సమర్పయామి. శిరసు వంచి నమస్కారం చెప్పండి. వరస శిరస దృశ్య మనస వచస కదా పద్భ్యాం కరాభ్యాం పూర్వక సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
మనస్పూర్వక సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఒకసారి మీ మనసులో కోరుకుందో తలుచుకుని అమ్మవారు నమస్కారం పెట్టుకుని కూర్చోండి. అలాగే
కదండి, సంవత్సరం అయిపోయింది. పూజ, కుంకుమ పూజతో శాస్త్రం చదువుతారు.
మీరు పక్క నుంచి ఫోటో తీసుకోవాలనుకుంటా.
కథ చెప్పేస్తాను ఇక్కడ. కథ వినేసి అక్షరాలు పట్టుకోండి, కొంచెం ఎక్కువ పట్టుకోండి చెప్తాను. కొంచెం అక్షరాలు నెత్తి మీద వేసుకోవడం, కొంచెం అక్షరాలు చెంగులు ముడేసుకోవడం. వేసుకున్నాక మీరు అక్కడ వాయనాలు కూడా అన్నీ అయిపోయాక అంత పక్కన వచ్చాను కదరా పిల్లలు. ఒక మహారాజు లేక లేక పుట్టిన తన కూతుర్ని సతీదేవిని
నీరు పోసిన తర్వాత.
అలాగే మన అమరావతి ఐదుగురు కలిసి ఈ రోజు కొత్తగా అలాగే